విజయవాడ పుష్ప హోటల్ దగ్గర కోవెలమూడి వారి వీధిలో ఉప కార్మిక కమిషనర్ వారి కార్యాలయంలో డిప్యూటీ కమిషనర్ సిహెచ్ ఉషారాణి మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఉషారాణి మాట్లాడుతూ ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ ఆదేశాల ప్రకారం జిల్లాలోని ఓటు వచ్చిన వారు ప్రతి ఒక్కరూ ఓటును ఉపయోగించుకోవాలని, ప్రతి ఒక్క కార్మికులు తమ ఓటు హక్కు వినియోగించుకోవాలని, ప్రతి ఒక్క యజమాని తమ దగ్గర పనిచేస్తున్న కార్మికులకు ఎన్నికల రోజు సెలవు ఇవ్వాలని, వంద శాతం ఎన్నికలలో పాల్గొని ఓటు హక్కును వినియోగించుకోవాలని కోరారు. బిల్డింగ్ వర్కర్స్ ఎండలో పనిచేస్తున్నారు కనుక వారికి మజ్జిగ, మంచినీరు, ఓఆర్ఎస్ ప్యాకెట్లు అందించాలని తెలిపారు. మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి నాలుగు గంటల వరకు కూలీలకు విరామం ప్రకటించాలని భవన యజమానులకు చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమంలో అసిస్టెంట్ కమిషనర్ ఎన్ దుర్గా ప్రసాద్, కార్యాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు ఆశారాణి. నేను డిప్యూటీ కమిషనర్ ఆఫ్ లేబర్ విజయవాడ పనిచేస్తున్నాను. ఈరోజు అంటే కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారం మన ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి ప్రతి ఒక్కళ్ళు షాప్స్ అండ్ ఎస్టాబ్లిష్మెంట్స్ కానివ్వండి, అందరూ కూడా తమ తమ ఓటు హక్కును వినియోగించుకొని అందరూ ప్రతి ఒక్కళ్ళు ఆ రోజు ఓటింగ్లో పాల్గొనాలని, ఆ రోజు షాప్స్ అండ్ ఎస్టాబ్లిష్మెంట్స్ కూడా పెయిడ్ హాలిడే ఉంది కాబట్టి ప్రతి యజమాని దీన్ని గుర్తించి అందరినీ వాళ్ళ దగ్గర పనిచేస్తున్న ఎంప్లాయీస్ అందరినీ ఓటింగ్లో పాల్గొనేట్టు హండ్రెడ్ పర్సెంట్ ఓట్ చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాము. అట్లాగే ఎండలు ఎక్కువగా ఉంటున్న కారణంగా ఈ బిల్డింగ్స్ అండ్ అదర్ వర్కర్స్, ఈ బిల్డింగ్లో పనిచేసే వర్కర్స్ అందరినీ పనిచేసే ప్రదేశాల్లో వాళ్ళకి మంచినీళ్ళు ఫెసిలిటీస్ కానివ్వండి, అవసరమైతే ఓఆర్ఎస్, అట్లాగే మజ్జిగ అట్లాంటివన్నీ ఏర్పాటు చేయాలని, ఆ పని వేళల్లో కొంచెం వెసులుబాటు కల్పించాలని, మరీ ఎండగా ఉన్న సమయంలో పన్నెండు నుంచి మధ్యాహ్నం నాలుగింటిలోపు పని చేయించకుండా ఉండాలని చెప్పేసి ఈ భవన నిర్మాణ కార్మికులందరికీ వెసులుబాటు కల్పించాలని ఈ భవన నిర్మాణ యజమానులందరినీ కోరడం జరుగుతుంది. నమస్తే.
మేడం, ఎలక్షన్ సంబంధించి ఏమన్నా ప్రికాషన్స్ కానీ ఏమన్నా ఆదేశాలు ఏమన్నా జారీ చేశారు మేడం?
ఎలక్షన్స్ అంటే అందరికీ, అంటే ఇప్పుడు మన మాకు సంబంధించినంత వరకు, కార్మిక శాఖకు సంబంధించినంత వరకు పెయిడ్ హాలిడే ఉంది కాబట్టి వీళ్ళందరినీ ఓటింగ్లో పాల్గొనాలి అంటే వీళ్ళందరికీ హాలిడే ఇస్తే ఆ రోజు కంపల్సరీ ఓటింగ్లో పాల్గొనాలని చెప్పేసి కోరటమైంది.